హాయ్ అండి, నమస్తే. నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి జూలై 11, 2025. సో చాలా మంది రైతులు కడప, అనంతపురం ఏరియా రైతులు, రాయచూరు ఏరియాలో రైతులు కొంతమంది టమాటా సాగుబడి చేస్తూ ఉంటారు. సో టమాటాకి ఎక్కువగా కాయకి ఒక మచ్చలాగా రాగి చుక్క లాంటిది ఎక్కువగా వ్యాప్తి చెందుతుందని చెప్పి చాలా మంది వాట్సాప్ అయితే చేయడం జరుగుతుంది. సో అలాంటి డిసీజ్ ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా ముందుగానే అబ్జర్వ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చే కాయకి పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతుకి ఉంది. కాబట్టి ఆ రకంగా ఉంది అంటే కనుక రోకో అనేది మనకి ఒక 250 గ్రాముల చొప్పున ఒక ఎకరానికి, 250 ఎంఎల్ చొప్పున బేయర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో అనేది, ఈ రెండు కలిపి బాగా మనకి పిందె మీద ఉన్నప్పుడు పిందె కూడా తడిచే విధంగా ఒకటి రెండు పంపులు అదనమైనప్పటికీ కూడా కొంతమేర కాయ మీద కూడా ఎక్కువగా పడే విధంగా గనక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ డిసీజ్ అనేది రాకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది కాకుండా మళ్ళీ ఆకు మీద కూడా సేమ్ అలాంటి చుక్క కూడా వ్యాప్తి చెందడం జరుగుతుంది. సో అలా ఉన్నప్పుడు మాత్రం మార్కెట్లో కవాచ్ అని దొరుకుతుంది. 150 నుంచి 170 గ్రాములు కనుక ఒక ఎకరానికి తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే కనుక ఈ రెండింటి డిసీజులు, అంటే ఆకు మీద చుక్కుంటే గనక కవాచ్కి వెళ్ళండి, లేదు కాయ మీద చుక్క గనక ఉన్నట్లయితే గనక బేర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో 250 నుంచి 300 ఎంఎల్ చొప్పున, దాంట్లో రోకో అనేది ఒక 250 గ్రాముల వరకు కూడా కలిపి బాగా ఒకటి రెండు పంపులు ఎక్కువైనప్పటికీ కూడా బాగా తడిచే విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ డిసీజ్ ఇక్కడితో ఆగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతుకి, ఏ రైతు ఏ అవసరం వచ్చినా కానీ మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడానికి మన Live forming నుంచి ఎప్పుడు కూడా ముందుండడం జరుగుతుంది. సో ఇలాంటి వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.